ఒక అద్వైత వేదాంతి, ఒక పోలీస్ ఆఫీసరు, ఒక బ్యాంక్ అధికారి ముగ్గురు ఒక నౌకలో ప్రయాణం చేస్తున్నారు. ఆ నౌక సముద్ర మధ్య భాగానికి రాగానే ఒక సముద్ర రాక్షసుడు వారి ముందు ప్రత్యక్షమయ్యాడు. మిమ్మల్ని తినేస్తాను అంటూ పెద్దగా కేకలు పెట్టాడు. వారు సహజంగానే భయంతో వణికిపోతున్నారు. వారు భయపడడం చూసి ఈ రాక్షసుడికి ఒక చిలిపి ఆలోచన వచ్చింది. వారితో ఇలా చెప్పాడు, మీ ముగ్గురు మీకు తోచింది సముద్రంలో విసిరేయండి, నేను తెచ్చి ఇస్తే గెలుపు నాది, వస్తువు తేలేకపోతే గెలుపు మీది, వారిని వదిలేస్తాను, వాళ్లకు నేను జీవితాంతం సేవకుడుగా ఉంటాను అంటూ శపథం చేశాడు. సరేనని ముందుగా బ్యాంక్ అధికారి తన వేలుకు ఉన్న ఉంగరాన్ని ఆ సముద్రంలోకి చాలా దూరంగా విసిరేశాడు. సముద్రంలోకి మునిగి రాక్షసుడు ఆ ఉంగరాన్ని ఇచ్చి బ్యాంక్ అధికారిని మింగేశాడు. ఆ తర్వాత పోలీసు వంతు వచ్చింది. తన చేతుకున్న ఖరీదైనటువంటి వాచీని నీళ్లలోకి విసిరేశాడు. రాక్షసుడు సముద్రంలోకి దూకి ఆ ఖరీదైన వాచీని క్షణాల్లో తెచ్చి అతన్ని కూడా మింగేశాడు. ఈసారి అద్వైత వేదాంతి వంతు వచ్చింది. అతను ఏమాత్రం జంకకుండా తన దగ్గర ఉన్న నీళ్ల సీసా మూత తీసి అందులోని నీళ్లను సముద్రంలోకి దారగా పోసేశాడు. నా మంచినీళ్లను నాకు తెచ్చి ఇవ్వు అన్నాడు. దెబ్బకి రాక్షసుడి మతిపోయింది, బుర్ర తిరిగిపోయింది. ఎప్పుడైతే సీసా నీళ్లు సముద్రంలో కలిసిపోయాయో దాని నామరూపాలు కోల్పోయింది. ఇప్పుడు ఇది సముద్రం నీరు, ఇది సీసా నీరు అనే భేదం లేదు. రాక్షసుడు చేతులు ముడుచుకుని తన ఓటమిని ఒప్పుకుని అతనికి బానిసగా ఉండడానికి ఒప్పుకున్నాడు. అప్పుడు ఆ వేదాంతి తన తోటి ప్రయాణికులని ఇద్దరిని బతికించమని ఆజ్ఞాపించాడు. రాక్షసుడు వారిద్దరినీ కక్కేశాడు. వాళ్ళిద్దరూ ఆ విధంగా మళ్ళీ బతికారు. మంచి పని చేశావు, ఇంకెవర్నీ ఇలా బాధించకుండా ఉంటానంటే నిన్ను బానిసత్వం నుంచి విముక్తిని చేస్తాను అని అద్వైత వేదాంతి అభయాన్నిచ్చాడు. రాక్షసుడు ఇంకెవరికీ హాని తలపెట్టనని ప్రమాణం చేసి సముద్రంలోకి దూకి మాయమయ్యాడు. ఎంతటి ఆపద వచ్చినా నిర్భయంగా ఆలోచించేవాడు అద్వైత వేదాంతి. ఎటువంటి సమస్యనైనా యుక్తితో పరిష్కారం సూచించగలిగేవాడు అద్వైత వేదాంతి.